భారీ ఎత్తున జరగనున్న ఆల్ ఇండియా పద్మశాలి మహాసభ శ్రీ కందగట్ల స్వామి కీలక ప్రకటన. మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మహాసభ వైభవంగా జరగనుంది. పద్మశాలి సామాజిక వర్గానికి గర్వకారణంగా నిలిచే ఆల్ ఇండియా పద్మశాలి మహాసభను మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆల్ ఇండియా పద్మశాలి సంఘం అధ్యక్షులు శ్రీ కందగట్ల స్వామి ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఉన్న పద్మశాలీలను ఐక్యంగా చాటేలా, వారి యొక్క హక్కులు అభివృద్ధికి పాటుపడేలా ఈ మహాసభను భారీ ఎత్తున జరపాలని నిర్ణయించారు. పద్మశాలీల గొప్పతనాన్ని చాటనున్న మహాసభ ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఉన్న పద్మశాలి సంఘ నాయకులు, సంఘాల ప్రతినిధులు, ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతలు భారీ స్థాయిలో పాల్గొననున్నారు. కేవలం ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకే కాకుండా పద్మశాలీల ఆర్థిక అభివృద్ధి, విద్య, ఉపాధి అవకాశాలు, యువత భవిష్యత్తు వంటి అంశాలపై చర్చించనున్నారు. భారీ హాజరు, అద్భుతమైన ఏర్పాట్లు. ఈ మహాసభకు లక్షల సంఖ్యలో ప్రజలు హాజరయ్యే అవకాశం ఉందని నిర్వాహకులు తెలిపారు. ఏర్పాట్లను పూర్తి స్థాయిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు వేగంగా కొనసాగుతున్నాయి. మహాసభ అనంతరం పద్మశాలీల బలాన్ని, ఐక్యతను ప్రపంచానికి చాటేలా ప్రత్యేక తీర్మానాలు కూడా చేపట్టనున్నట్లుగా సమాచారం. పద్మశాలీల ఐక్యతకు మరో గొప్ప మైలురాయి. ఈ మహాసభ ద్వారా పద్మశాలీల అభివృద్ధికి కొత్త ప్రణాళికలు, ప్రభుత్వ పరంగా ఒత్తిళ్లు, నూతన నయా అవకాశాలపై చర్చలు జరపనున్నట్లుగా శ్రీ కందగట్ల స్వామి తెలిపారు. ఈ మహాసభ పద్మశాలీల భవిష్యత్తుకు మార్గదర్శకం అవుతుంది. అందరూ పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నామని ఆయన పిలుపునిచ్చారు. మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పద్మశాలీల ఐక్యతను చాటే చారిత్రక రోజు. భారీ హాజరుకై సిద్ధమవుతున్నటువంటి పద్మశాలీలు. ఐక్యతే బలమని చాటనున్న మహాసభ.
జై మార్కండేయ. నేను కందగట్ల స్వామి పద్మశాలి, ప్రెసిడెంట్, అఖిల భారత పద్మశాలి సంఘం. మార్చ్ ఎనిమిది తొమ్మిదిన జరిగే పదిహేడవ అఖిల భారత, ఎనిమిదవ తెలంగాణ పద్మశాలి సంఘ మహాసభలు మరి నా భూతో నా భవిష్యత్తు అనే రీతిలో మేము నిర్వహించదలచాము. అందులకు అన్ని ప్రాంత సంఘాలు, వివిధ జిల్లాలు పర్యటిస్తూ అందరినీ ప్రేరేపిస్తూ ఉత్తేజపరుస్తూ మరి ముందుకెళ్తున్నాము. ఇందులకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మందితో మేము పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లి హైదరాబాద్లో భారీ సంఖ్యతో ఒక మహాసభ నిర్వహిస్తూ అందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు రేవంత్ రెడ్డి గారు రావడానికి అంగీకరించారు. వారితో పాటు బీసీ మంత్రులు, ఇతర పద్మశాలి చేనేత ఏదైతే మంత్రివర్యులు ఉన్నారో వారు, ఇంకా అఖిల భారత స్థాయి మాజీ నాయకులు, ఇంకా సంఘానికి సంబంధించి చేనేత వర్గాలకి అభ్యున్నతి కోరే వారందరినీ అక్కడికి సమీకరిస్తున్నాము. మరి ఈ యొక్క మహాసభ విజయవంతం చేసి మన జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు తెలియపరిచే రీతిలో ఒక వేదిక మీద ఇంత జనం మరి చూసి ప్రభుత్వం కూడా నివ్వెరపోయే రీతిలో మేము ప్రయత్నాలు చేస్తున్నాము. అందులకు అందరూ సహకరించి పెద్ద ఎత్తున జిల్లాల నుండి కానీ ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి వివిధ బస్తీ సంఘాల పద్మశాలీలందరూ కూడా సమైక్యంగా ఈ యొక్క మహాసభను విజయవంతం చేయడానికి మీరందరూ కృషి సల్పాలని, మరి మీరు అందరూ కూడా బాధ్యత వహించి ప్రతి ఒక్కరూ పద్మశాలీల యొక్క ఐక్యత కోసం పోరాడే ఈ వ్యవస్థలో నేను సైతం అనే రీతిలో మీరు ముందుకు రావాలని అందరికీ విన్నవిస్తూ ముగిస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.